ये तो है हम क्या करेंगे देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి సిరి స్థానాలు వేస్తుంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నారు ఏ కోనేదు హైదరాబాద్ నుంచి వచ్చి ఏంట్రా నువ్వు ఇక్కడ పీకేది నువ్వు ఇక్కడే పుట్టావు కదా నువ్వేం పీకావు ఇప్పటిదాకా పీకిన ప్రతి వాడు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జండా పాతేస్తా నీకు లోనుందా ఉందా ఉంది నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్కు గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టుకున్న పేరు సూర్య సూర్య దస్ దిన్ కే బాద్ ఇదర్ హి మిలేంగే దస్ దిన్ కే బాద్ ఇదర్ హి మిలేంగే పార్టీ దరేంగే పార్టీ దరేంగే జాటా పాదేంగే అసలు ఏమైందండి నీకు ఇక్కడ రూమ్ ఎంట్లు కట్టడానికి చేస్తున్నాం ధారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ అప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్యలోనే మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక వై నువ్వు నా మాట నమ్మట్లేదు నీ ఇక్కడ ఉన్నారా మీకోసం ఎత్తుతున్నా వెతికి ఏం చేస్తావు లాబీలో పాతిస్తావా మమ్మల్ని సీ ఐ డిడ్ ముయ్ నోర్ ముయ్ నేను ఎవరో నీకు తెలియదు నువ్వెవరో నాకు తెలియదు నా సంగతి నీకు అస్సలు తెలియదు యాక్చువల్లీ వాట్ హ్యాప్ మళ్ళీ ముయ్ నిన్ను నువ్వు తిట్టిన తిట్లకి రాత్రంతా ఎంత ఏడ్చానో తెలుసా ఎర్లీ మార్నింగ్ కళ్ళు కొడు జాయ్ నేను చెప్పేది అనుకున్నా అనవసరం కుక్కలా కరుస్తావు ఎందుకు నేను ఈ సారీ చెప్పడానికి వచ్చాను సారీయా ఎందుకు నేను అనవసరంగా తిట్టాను నేను రాత్రే తెలిసింది నిన్ను రాత్రి ఎలా తెలిసింది రాత్రి అది బాగా తాగి మ్యారేట్ కొంచెం గొడవ చేసింది అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరే సారీ సూర్య చిత్ర పెయింటింగ్ పెయింటింగ్ హాబీ హాబీ కే దన్ వి ఆర్ ప్రొఫెషనల్స్ అది ఆర్టిస్ట్ నేను ఫ్లూటిస్ చేత్ తో ఇసస్ నండి పాపం బ్రష్ కొనుకొచ్చు కదా కొనుకోలేక కాదండి హ్యాండ్ మే థింగ్స్ ఆర్ మోర్ వాల్యుబుల్ ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలీదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఇది ఆప్షన్లో పికాసో అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్లో ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదా మా ఇంటి గరాజ్కి షిఫ్ట్ చేశారో తెలియదు చిన్నప్పటి నుంచి బిజినెస్లో మునిగిపోవటం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్కి బాగా దూరం అయిపోయింది నీలాగే ఎవరైనా పెయింటింగ్ వేస్తుంటే ఇలా వెళ్ళలేకపోతున్నానే ఇదిగో ఇలా ఎవరైనా ఫ్లూట్ వాయిస్తుంటే

అదే సార్ కొన్ని పాత మండల కేసుల్లో మునిషి వాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఎప్పుడు అప్రూర్గా మారుతా అంటున్నాడు వాడిగా నోరిపితే లాలూ గొడవ నైపురటే సార్ నీకు లాలూ సెక్రటరీ తెలుసు తెలుసు సార్ మా ఊరే నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో హలో సాబాయ్ కౌనా సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాండే చ జో అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి కోడాయిలవాళ్ళు పెట్టుకునే నీకు వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను దా కూర్చు కూర్చు చాలు సాబ్ ఐ లవ్ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాగే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియడు ఎవడు లేడు అయితే ఈ లాయర్ లాయర్తో పెట్టుకుంటే పని జైల్లో ఉన్న మున్షిగాడు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకు కొద్ది ఐ లవ్ యూ కుర్రాళ్ళ ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవ్వట్లేదు సలహాలు ఏమి ఇవ్వకండి నువ్వు నేను బాగా ఉంటా మధ్యలో బొక్కలకి లేదు ఆయన అసలు నువ్వు చేయడం దరిద్రాలని పట్టుకున్నాయి అసలు ఆ రోజు ముంచి డీల్ చేసింది నువ్వు కదా డీప్ ఏళ్లకు సార్ నాకెందుకో ఈ కుర్రాడు చేయగలడనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరించారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా ఎక్కడ ఉంది అయి బాబు అక్కడికి ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం

నేను కొడతే అదోలా ఉంటుందని వాళ్ళు ఇళ్ళు చెప్పటమే కానీ నాకు కూడా తెలియదు ఇప్పుడు నీకు తెలుస్తుంది మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు షకీల్ ఎక్కడరా ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడ మా ఆడతో మాట్లాడాలి